Praise the Lord. Telugu Bible family ప్రేక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. ఈ రోజు ఈ వీడియోలో యేసుక్రీస్తు ప్రభు వారి పుట్టుక నుండి పది ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ ని అడగబోతున్నాను. ప్రతి ప్రశ్నకు మీకు సమాధానం చెప్పడానికి ఐదు సెకండ్ల వరకు సమయం ఉంటుంది. ఆ సమయం అయ్యేలోపు మీకు తెలిసిన ప్రశ్నకు సమాధానాన్ని కింద కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. క్వశ్చన్ నెంబర్ వన్, యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టారనే వార్త మొట్టమొదటిగా ఎవరికి తెలిసింది? ఆప్షన్ ఏ జ్ఞానులకు, ఆప్షన్ బి గొర్రెల కాపర్లకు, ఆప్షన్ సి శాస్త్రులకు, ఆప్షన్ డి పరిసయ్యులకు. Your time starts now. And the correct answer is option B గొర్రెల కాపర్లకు. క్వశ్చన్ నెంబర్ టూ, యేసుక్రీస్తు ప్రభు వారు ఏ ఊర్లో పుట్టారు? ఆప్షన్ ఏ నజరేతు, ఆప్షన్ బి కపెర్నహూము, ఆప్షన్ సి బెత్లెహేము, option D Bethania. Your time starts now. And the correct answer is option C Bethlehem. Question number three, యేసుక్రీస్తు ప్రభు వారు ఎన్నవ రోజున సున్నతి చేయబడ్డారు? ఆప్షన్ ఏ ఐదవ రోజు, ఆప్షన్ బి ఆరవ రోజు, ఆప్షన్ సి ఏడవ రోజు, ఆప్షన్ డి ఎనిమిదవ రోజు. Your time starts now. And the correct answer is option D ఎనిమిదవ రోజు. క్వశ్చన్ నెంబర్ ఫోర్, యేసుక్రీస్తు ప్రభు వారి వంశావళిలో ఉన్న స్త్రీలు ఎంతమంది? ఆప్షన్ ఏ ఇద్దరు, ఆప్షన్ బి ముగ్గురు, ఆప్షన్ సి నలుగురు, ఆప్షన్ డి ఐదుగురు. Your time starts now. And the correct answer is option D ఐదుగురు. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టినప్పుడు ఆయనను చూడడానికి వచ్చిన జ్ఞానులు ఎంతమంది? ఆప్షన్ ఏ ఇద్దరు, ఆప్షన్ బి ముగ్గురు, ఆప్షన్ సి నలుగురు, ఆప్షన్ డి ఐదుగురు. Your time starts now. And the correct answer is option B ముగ్గురు. క్వశ్చన్ నెంబర్ సిక్స్, క్రీస్తు అను పేరుకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ అభిషక్తుడు, ఆప్షన్ బి రక్షకుడు, ఆప్షన్ సి మెస్సియా, ఆప్షన్ డి న్యాయాధిపతి. Your time starts now. And the correct answer is option A అభిషక్తుడు. క్వశ్చన్ నెంబర్ సెవెన్, యేసు అను పేరుకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ రక్షకుడు, ఆప్షన్ బి అభిషక్తుడు, ఆప్షన్ సి మెస్సియా, ఆప్షన్ డి న్యాయాధిపతి. Your time starts now. And the correct answer is option A రక్షకుడు. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, మరియ భర్త అయిన యోసేపు ఏ వంశానికి చెందినవాడు? ఆప్షన్ ఏ సొలొమోను, ఆప్షన్ బి దావీదు, ఆప్షన్ సి బెన్యామీను, ఆప్షన్ డి రూబేను. Your time starts now.
And the correct answer is option B దావీదు. క్వశ్చన్ నెంబర్ నైన్, ఈ క్రింది ఖాళీలను పూరింపుము. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు డాష్ సువార్తమానమును నేను మీకు తెలియజేయుచున్నాను.
భయ
ఆప్షన్ ఏ మహా సంతోషకరమైన, ఆప్షన్ బి మహా ఆనందకరమైన, ఆప్షన్ సి మహా దీవెనకరమైన, ఆప్షన్ డి మహా ఆశీర్వాదకరమైన. Your time starts now. And the correct answer is option A మహా సంతోషకరమైన. క్వశ్చన్ నెంబర్ టెన్, యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినప్పుడు జ్ఞానులకు దారి చూపించింది ఏంటి? ఆప్షన్ ఏ సూర్యుడు, ఆప్షన్ బి చంద్రుడు, ఆప్షన్ సి నక్షత్రము, ఆప్షన్ డి పైవేవి కావు. Your time starts now. And the correct answer is option C నక్షత్రము. చూసారు కదండి, ఇలాంటి మరిన్ని బైబిల్ క్విజ్లను మీరు కనుక చూడాలి అనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా నాతో పాటు మీరు కూడా దేవుని యొక్క సువార్త పరిచర్యలో పాలిభాగస్తులు అవుతారు. అటువంటి కృప దేవుడు మనకందరికీ సహాయం చేయునుగాక. ఆమేన్.